కొత్తగా ఏర్పాటైన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోని తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న మహిళలకు ఉచిత బస్ ప్రయాణంపై భిన్నమైన స్పందనలు వస్తున్నాయి. అందులో మొదటగా అత్యంత ప్రతికూల ప్రభావము ఆటో రంగ కార్మికులపై పడనున్నది. ఆటో రంగంపై, ఆటో కార్మికులపై పడే ప్రభావం, ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యల గురించి ప్రగతిశీల Auto and Motor Workers Union తమ స్పందన తెలియజేసింది.
ఈరోజు ఐఎఫ్టియు అనుబంధ Telangana Progressive Auto and Motor Workers Union ముఖ్యుల సమావేశం జరిగింది. ఇందులో ప్రధానమైన నిర్ణయాలు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని తీసుకొచ్చిందో, దానివల్ల రాష్ట్ర వ్యాప్తంగా నష్టపోతున్న ఆటో డ్రైవర్లకు ఆ నష్టాన్ని పూడ్చే చర్యలు యుద్ధ ప్రాతిపదికన చేయాలని చెప్పేసి, అదేవిధంగా హైదరాబాద్ నగరంలో ఓలా, ఊబర్, ర్యాపిడో సంస్థలను నిషేధించి ప్రభుత్వమే ఒక కొత్త యాప్ను తీసుకురావాలని, ఆటోమీటర్ ఛార్జీలు 10 సంవత్సరాల నుంచి పెంచలేదు కాబట్టి ఆటోమీటర్ ఛార్జీలను పెంచాలని, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో సంవత్సరానికి ఆటో డ్రైవర్లకు 12,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి తక్షణమే అది అమలు జరపాలని చెప్పేసి, అట్లా దీర్ఘకాలికంగా ఉన్న అనేక సమస్యల మీద పోరాటం చేయడానికి సన్నద్ధం కావాలని చెప్పేసి రాష్ట్రంలో ఉన్న ఆటో డ్రైవర్లందరికీ Telangana Progressive Auto and Motor Workers Union IFTU తరఫున పిలుపునిస్తా ఉన్నాం.
2014 నుంచి 2023 డిసెంబర్ వరకు సుమారుగా 9.5 సంవత్సరాల కాలం పాటు ఈ రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్ర సమితి కేసీఆర్ ప్రభుత్వం పాలించిండు. ఈ 10 సంవత్సరాల కాలంలో మోటార్ రంగం మీద తీవ్రమైనటువంటి ప్రభావం పడింది, చాలా నష్టపోయారు. మొత్తం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చేటువంటి కేసీఆర్ ప్రభుత్వం మీద మొత్తం ప్రజానీకం అందరూ కూడా దాన్ని వ్యతిరేకతని చూపించడం మూలంగా టీఆర్ఎస్ ప్రభుత్వం కూలిపోయింది. కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఈ 10 సంవత్సరాల కాలంలో మోటార్ కార్మికులు సగం సంక్షేమ బోర్డు కోసం చాలా డిమాండ్తో కొట్లాడడం జరిగింది. అయినా టీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదు. అట్లాగే ఆంధ్రాలో ఇస్తున్నట్టుగా ఇక్కడ కూడా 10,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము గత ప్రభుత్వంలో అడిగాం. అయినా టీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఆర్టీఏ ఫీజులు విపరీతంగా పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో అవి భరించలేనటువంటి పరిస్థితి ఉంది కనుక ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి ఇస్తా ఉన్నాడు అక్కడ ఆటో డ్రైవర్లకు, ఇక్కడ ఇవ్వమని కోరాం. కానీ ఇవ్వని మూలంగా మన ఎన్నికల్లో మేనిఫెస్టోలో ఇవన్నీ పెడితేనే మేము ఓట్లు వేస్తామని చెప్పి కూడా మేము కూడా డిమాండ్ చేశాం. ఆ మేరకు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కార్మిక సంక్షేమ బోర్డు అంటే ఆ మోటార్ కార్మిక సంక్షేమ బోర్డు ఇస్తామని ప్రకటించారు. అట్లాగే ఆంధ్రలో ఇస్తున్నట్టుగా ఇక్కడ 12,000 రూపాయలు ఇస్తామని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. కనుక ఇవి తక్షణం అమలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ వెలుగులో ఒక్కొక్కటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో, ఆ పథకాలు అమలు చేస్తామని చెప్పిందో, ఆ పథకాలలో మొదటి పథకం ఏదైతే ఉందో ఈ ఉచిత ప్రయాణం అనేటువంటిది, ఇది మహిళలందరికీ బాగానే ఉన్నప్పటికీ ఇది మోటార్ రంగం మీద కొంచెం ప్రభావం పడింది. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కొంత ఆలోచించాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. నష్టం ఏదైతే జరుగుతూ ఉందో ఆ నష్టాన్ని పూడ్చడానికి ఏమైనా ప్రణాళికలు కూడా రూపొందించాలని ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము విన్నవిస్తున్నాం. త్వరలోనే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా యూనియన్గా మేము పర్యటిస్తాం. ఎక్కడెక్కడ ఆటో డ్రైవర్లకు ఏ మేరకు నష్టం జరుగుతుంది అనేటువంటి కూడా మేము పరిశీలిస్తాం. అక్కడక్కడ నిరసన కార్యక్రమాలను కూడా ప్రభుత్వానికి నిరసన వ్యక్తం చేస్తూ ఒక మెమోరాండాలు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. అంటే నిరసన అంటే నిరసన తెలియకుండా ఎవరు ఉండరు కనుక నిరసన అనేదాన్ని సీరియస్గా పరిగణించాల్సినటువంటి అవసరం లేదు. అది హక్కుగా ఉంది కనుక నిరసన వ్యక్తం చేసేటువంటి అధికారం హక్కు కలిగి ఉన్నాం కనుక అట్లా వ్యక్తం చేస్తాం. తిరిగి ప్రభుత్వానికి వినతిపత్రం ఇస్తాం. ఇట్లా ప్రభుత్వం కూడా స్పందించి ఈ రంగాన్ని కాపాడాలని, ఏదైతే ఆటో డ్రైవర్ల మీద జరుగుతున్న నష్టం ఉందో ఆ నష్టాన్ని పూడ్చాలని ప్రభుత్వానికి మరొకసారి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.